ప్రియమైన దేవుని పరిశుద్ధమైన నామాన్ని బట్టి మళ్ళీ మీ దగ్గరికి ఇలా రావటం, ప్రభు నామాన్ని బట్టి మరొకసారి మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ధ్యానిస్తున్నాం. ఇందులో క్లోయే ఇంటివారి ద్వారా అపొస్తలుడైన పౌలు గారికి సందేశం తెలిసినప్పుడు, లేకపోతే సమాచారం తెలిసినప్పుడు, నేను స్థాపించిన సంఘము మళ్ళీ అపవాది వాడి యొక్క కుయుక్తి, అంటే అపవాది ఏం చేశాడంటే జనాల్ని మోసం చేసి ఆ సంఘానికి నడిపింపకోకుండా ఆటంకాలు చేసి మనిషిని స్తుతించేవారుగా, మనిషిని వెంబడించేవారుగా, మనిషిని ఆరాధించేవారుగా చేసేసాడు అపవాది. ఆ అంశం మీద మనం చూస్తున్నాం. నిన్న మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం అంతా నేను ధ్యానం చేశాం. ఇంచుమించు అందులో మనకి కావలసిన విషయాలు నేను ఎంతవరకు చెప్పగలనో ఆ విషయాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రభునామాన్ని బట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఈరోజున రెండో అధ్యాయానికి వెళ్దాం. ప్రార్థన సహాయానికి వెళ్ళకముందు, ప్రార్థనకి వెళ్ళకముందు 1 నుంచి 4 అధ్యాయాలు క్లోయే ఇంటివారి ద్వారా తెలియబడుతున్న దానికి ఆయన ఆ లేఖ రాసి దానికి జవాబు చెప్తున్నారు. ఎందుకంటే వారి ఇంటి ద్వారా తెలియబడుతున్న సమాచారానికి, ఆయన సందేశానికి, ఆయన ఇంటి ద్వారా తెలియబడుతున్న సందేశానికి జవాబు రాస్తున్నారు. 1 నుంచి 4 అధ్యాయాలు, ఈ అధ్యాయాలన్నీ కూడా 1 అధ్యాయం, 2 అధ్యాయం, 3 అధ్యాయం, 4 అధ్యాయం మనము పరిశీలించుకున్నట్లయితే ఆ విలువైన మాటలు మనకి గ్రహించవచ్చు. ఆ పత్రికకి వెళ్ళటానికి ఆసక్తి ఉంటుంది. ఎందుకోహో ఒక సమస్య ద్వారా లేకపోతే ఒక విషయం ద్వారా ఈ పత్రిక అంతా ముడిపడి ఉంది అన్నది మనం ముందుకు వెళ్ళొచ్చు, ఇతర వాళ్ళకి చెప్పొచ్చు, ఇతర వాళ్ళకి చెప్పి రక్షణ అనే కృప కిందకి నడిపించవచ్చు. ఎందుకంటే దేవుడైన ఆ యేసు ప్రభు మానవ ఆకారంతో రావటము, నీకోసము నా కోసము తన రక్తాన్ని కార్చి నిన్ను నన్ను పరిశుద్ధపరిచి ఆయన తండ్రి కుడిపర్ష మీద మనల్ని అందరినీ కూడా కూర్చోబెట్టుకుంటానికి, తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారంగా మనల్ని నడిపించడానికి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కాబట్టి ఒక్క నామమే కాబట్టి మనం గమనించి ప్రతి వచనము వెంబడ మనము ఆ విషయాలు మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన నాతోటి మీరందరూ ఏకీభవించండి, వీలున్నంత మట్టుకు ఏకీభవించండి. రైట్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రభు, నీ నామాన్ని బట్టి నన్ను ఇలా మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి కొద్ది మాటలు మాకు తెలియపరచండి. మీ విలువైన మాటలకు ప్రభు మేము లోబడి వారంగా అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తామని, వినివారు మోసపరచుపడుకోకుండా, అపవాదు వచ్చి వాళ్ళలో వాక్యాన్ని ఎత్తిపోకోకుండా భద్రపరిచి వాళ్ళు మీ జ్ఞానాన్ని తెలుసుకుని నిన్ను మహిమపరిచే పరిపూర్ణత వాళ్ళందరికీ ఇస్తావని, మా అందరికీ కూడా దయచేస్తావని, ఇదిగో మీ ప్రియకుమారుడగు మా రాజాకు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మాటలు మనం వింటున్నాం కాబట్టి ఏం చెప్పాను? మొదటి అధ్యాయం కానించి 4 అధ్యాయం వరకు కూడా ఒక విభజన, క్లోయ ఇంటి వారి ద్వారా తెలియపరచబడుతున్న సమాచారముకి ఆ సందేశానికి ఆయన జవాబు రాస్తున్నాడు అనమాట. ఎన్నో అధ్యాయం కానించి అన్నాను? మొదటి అధ్యాయం కానించి 4 అధ్యాయం. రైట్. 5, 6 అధ్యాయం ఏంటి? ఒక నీచమైన ప్రవక్త వచ్చేసి ప్రవచన వచ్చే నీచమైన, క్షమించండి, నీచమైన దాన్ని ఏమంటారంటే నీచ కార్యాన్ని వచ్చేసింది సంఘంలో. తండ్రి తన తండ్రి ఉపపత్ని లేకపోతే తండ్రి భార్యని ఉంచుకుంటాం ఒక సంఘంలో, అది చాలా అసహ్యంగా మనకు కనపడుతుంది. 5 అధ్యాయం, 6 అధ్యాయం, 7 అధ్యాయం కాడి నుంచి 16 అధ్యాయం 24 వచ్చిన వరకు కూడా ఆ ప్రశ్నలతో నిండిన ఉత్తరానికి జవాబు. అంటే అక్కడి నుంచి వచ్చిన సమాచారానికి ఎలా అంటే వాళ్ళు అది అర్థం అంటే కొరింథులు పంపిన జవాబులో కనిపించిన సమస్యలకి 7 అధ్యాయం కానించి 16 అధ్యాయం వరకు 24 వచ్చిన వాక్యం వరకు కూడా మనం గమనించవచ్చు. అయితే దేవుని వాక్యము మనము వెళ్తూ దేవుని ప్రేమలో మనం అంతకంతకు అభివృద్ధి కలుగుతూ ముందుకు వెళ్ళినట్లయితే, నిన్న 1 అధ్యాయము మనం చూసుకున్నాం. 1 అధ్యాయంలో ఏం చూసుకున్నాం? 5 అధ్యాయము 5 వచ్చిన 1 అధ్యాయము 5, 6, 7, 8 వచనాలు మనము చూచాం. కాబట్టి ఈ రోజుని 2 అధ్యాయానికి వెళ్దాం. 2 అధ్యాయానికి ఏంటి అని మనము చూసుకున్నట్లయితే, 2 అధ్యాయంలో ముఖ్యంగా మనం పరిశుద్ధాత్మను పొందుకున్నాం. ఆ పరిశుద్ధాత్ముడు మనకి సర్వసత్యంలోకి నడిపిస్తాడు. యోహాను సువార్త 14 అధ్యాయం కానించి 15 అధ్యాయం కానించి 16 అధ్యాయం కానించి ఇందులో 26, 27 ఆ వచనాలు మీరు గమనించినట్లయితే, 15 అధ్యాయం 26 వచనం కూడా మీరు గమనించినట్లయితే ఆ విలువైన మాటలు మనము చూడొచ్చు. కాబట్టి దేవుని వాక్యానికి మనం లోబడిన వారంగా ఉండాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ విలువైన మాటలకు ముందుకు వెళ్దాం. రెండో అధ్యాయానికి వెళ్దాం. అంతకంటే ముందు ఒకసారి యోహాను సువార్తకు మనము చూద్దామన్నాను కదా. యోహాను సువార్త 14 అధ్యాయము 26 వచనంకి మనం చదువుకుందాం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపకు ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నారు గనుక మీరును సాక్ష్యమిత్తురు. తర్వాత ఇందులోనే 16 అధ్యాయంలోనే మీరు గమనించినట్లయితే పరిశుద్ధాత్మ గురించి విలువైన మాటలు మనము చూడొచ్చు. పరిశుద్ధాత్మ గురించి విలువైన మాటలు మనము చూడొచ్చు. 13వ వచనం చూడండి. అయితే ఆయన అనగా సత్యస్వరూపక ఆత్మ వచ్చినప్పుడు మీరు సత్యమంతయు గ్రహించినట్లు ఆయన మిమ్మును నడిపించును. ఆయన తనంతట తానే ఏమియూ బోధింపక వేటిని వినినో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయను. పరిశుద్ధాత్మ దేవుడి గురించి. అయితే ఆత్మ గురించి 14 అధ్యాయం యోహాను సువార్త 16 అధ్యాయం మనం చూసాం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి? ఈ రెండు అధ్యాయము యోహాను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయములు ఏం నేర్చుకోవాలి ఇప్పుడు నువ్వు అనుకుంటే, పరిశుద్ధాత్మ అనుభవం ఉన్న మనిషి పరిశుద్ధాత్మ అనుభవం లేని మనిషిని పసికట్టచ్చు. మళ్ళీ చెప్తున్నాను, పరిశుద్ధాత్ముడు కలిగి ఉన్న వ్యక్తితో పరిశుద్ధాత్ముడు కలిగి లేని వ్యక్తి తెలిసిపోతాడు. అర్థమవుతుందా? బోలు మంది అబద్ధమైన ఏం చెప్పాలని ఏం పట్టుకెళ్ళం. మనతో వచ్చేది ఒకటి మాత్రం పాపం వచ్చేస్తుంది. తిమోతి గారు రాసిన పత్రిక అంతా మీరు చదవండి. మనకంటే ముందు పాపాలు వెళ్ళిపోతున్నాయి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 1 నుంచి 4 అధ్యాయాల్లో వాళ్ళు సందేశానికి జవాబు రాస్తూ మీలో విభజన ఎందుకు వచ్చింది అని మొదటి అధ్యాయం ఎక్స్ప్లెయిన్ చేస్తే, రెండో అధ్యాయానికి వచ్చినప్పటికీ ఆత్మ గురించి చెప్తున్నాడు ఆయన, పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నాడు, అభిషేకం గురించి చెప్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మీలో నివసించాడు కదా. ఇప్పుడు చూడండి, చాలామంది యూట్యూబ్ మీరు చూస్తున్నప్పుడు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, లేకపోతే దాన్ని ముందుకి తీసేస్తారు. అలాగా ఎంతమందిని అలా చేస్తారు? ఎక్కడో దిక్కున నిలబడాలి కదా, ఎప్పటికప్పుడు నువ్వు వాక్యానికి లోబడాలి కదా, ఎప్పటికప్పుడు నువ్వు వాక్యానికి లోబడాలి కదా. ఆయన నామము తప్ప ఏ నామము లేదు కదా. యాకోబు నామం అంటూ ఉంటారు కీర్తనకారుడు. యాకోబు నామం ఎవరు? యాకోబులో నుంచి రాబోతుంది నక్షత్రం. ఆ నక్షత్రం గురించి కీర్తనకారుడు చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము అంతా కూడా ఏం తెలియపరుస్తుంది? 6వ వచనం అంటున్నాడు ఆయన, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాము. వ్యర్థమా ఇది జ్ఞానము? ఈ జ్ఞానం వ్యర్థమా అంటున్నారు చెప్పండి మీరు. భూలోకంలో ఉన్నది, ఈ మట్టి నుంచి వచ్చేది, ఈ సాతాను కల్పించిన ఈ జ్ఞానాలన్నీ కూడా వ్యర్థాలా? అవును, లయమైపోతాయి. సాతాను కూడా ఒకటే తెలుతలేదు, నేను ఆయన సృజింపబడితే సృజింపబడ్డాను కదా, కెరూబుని కదా అని అడిగి మర్చిపోయాడు సాతానుగాడు. దేవుడు స్వయంభవుడండి, తనకు తాను ఉన్నవాడైనా కోట్ల సంవత్సరాలు కాదు, ఎప్పటికీ ఉన్నవాడు, మనమే కలిగిన వారము. ఈ పదార్థములో ఆయన శక్తి ఉంది, ఆయన ఆత్మ ఉంది ఈ పదార్థములో. ఇది పదార్థం. ఇది రెండో అధ్యాయం మీరు వచ్చినప్పటికీ ఎందుకు మనమంతా నిర్లక్ష్యం చేసేస్తున్నాం రెండో అధ్యాయానికి? రెండో అధ్యాయంలో ఏం నేర్చుకుందాం అంటే ఆయన అంటున్నాడు, 6వ వచనంలో అంటున్నాడు ఆయన, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు.
నిరుద్యోగులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు. నిరుద్యోగులైపోతున్నారండి, ఎంతోమంది రాలిపోతున్నారండి. దేవుని వాక్యం ప్రకటించే సేవకులు కూడా రాలిపోతున్నారండి, పోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. చాలామంది ఖచ్చితం లేరు, చాలామంది ఖచ్చితం కలిగి జీవించాలి, ఖచ్చితం కలిగి జీవించాలి. ఆయన వాక్యానికి విధేయులై ఉండాలి, ఆయన వాక్యముతో కట్టబడాలి. మళ్ళీ అంటున్నాడు ఆయన 2వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనిషిని సంగతులు అతనిలో ఉన్న మనుషుని ఆత్మకే గాని మనుషుల్లో మరి ఎవనికి తెలియను? పరిశుద్ధాత్మను కలిగి ఉన్న నీవు పక్క మనిషి దేవుని ఆత్మ కలిగి ఉన్నాడో, భ్రమపరిచే ఆత్మ కలిగి ఉన్నాడో, సాతాను మనిషో దేవుని మనిషో నువ్వు తెలుసుకుంటావంట. మరైతే నువ్వు తెలుసుకుంటున్నావా? అసలు ఇప్పుడు నేను చెప్తున్న మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఇవాళ నుంచి శ్రమ దినాలండి. పొద్దున కూడా వాక్యం మాట్లాడిపోయాడు, చాలామంది స్పందించారు. మనలో కక్షలు, అసూయ, కోద్రముతో వీళ్ళు వాళ్ళు ఇది అది అని ఉండి ఏం చేయలేమండి, ఏం చేయలేం. దేవుని వాక్యానికి లోబడాలండి. దేవుని వాక్యము పరిపూర్ణమైనది. అదే 10వ వచనములు అంటున్నాడు ఆయన, మనకైతే దేవుడు వాటిని తన పరిశుద్ధాత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు అని చెప్పి 12వ వచనము, దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకు మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక పరిశుద్ధాత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు పరిశుద్ధాత్మ నేర్పు మాటలతో వీటినే గురించి మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన వాడు అని తీసుకొచ్చాడు అంతే.
ఎప్పుడవుతావు నువ్వు ప్రకృతి సంబంధం చెప్పనా? దేవుని తెలుసుకోకపోతే ప్రకృతి సంబంధం అయిపోతావు, ప్రకృతి సంబంధమైన మనిషి అయిపోతావు. పరిశుద్ధాత్మను రుచి చూచుకున్న తర్వాత మళ్ళీ సాతాన్లో పడిపోయిన వ్యక్తి కూడా ప్రకృతి సంబంధం అయిపోతాడు. ఇంకా మార్చలేము ఆయనతోటి, కష్టం. ఈ వాక్యం విని నువ్వేం చేయాలంటే, ఈ వాక్యాన్ని విని నీలో నేను లాస్ట్ని చెప్తా అన్నాను కదా, లాస్ట్ని నేను ముగించక ముందు మీకు ఆ విషయాలు చెప్పేసి ముగించేస్తానన్నా, చెప్పకపోతే ఇప్పుడు చెప్తున్నాను. అసలు ముగించక ముందు నేను ఒక మాట చెప్పేసి, 2-3 మాటలు చెప్పేసి నేనేం నమ్ముతున్నానో, నేను దేని మీద ఎలా విశ్వసించుకున్నానో, దేన్ని నమ్ముతున్నానో నా సాక్ష్యం కూడా చెప్పి ముగిస్తాను. ఏమన్నాడు ఆయన? 14వ వచనము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, ఆ మొదటి పత్రిక క్షమించండి, 2వ అధ్యాయము 14వ వచనం ఏమంటున్నాడంటే, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని పరిశుద్ధాత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేత వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. అయితే 15, ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవని చేతనైనా వివేచింపబడడు. ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. దేవుని దగ్గరికి వెళ్ళలేం కదండి, మరి దేవుని యొక్క మహిమను మనం చూడలేం కదా. ఆది నుంచి, ఆది ఖండము నుంచి మలాకి వరకు, కొత్త నిబంధనలో ఉన్న మత్తయి నుంచి ప్రకటన వరకు కూడా పాత నిబంధనలో యేసుప్రభు గారు మాట్లాడితే, కొత్త నిబంధన కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. నేను లాస్ట్ నుంచి చెప్పేసి ముగించేస్తాను కదా. ఏంటి భావం అంటే, ఒక అతనేమో ఆత్మానుసారంగా ఉన్నాడు, ఒక అతనేమో ప్రకృతి సంబంధంగా ఉన్నాడు, అంతే. ఈ రెండో అధ్యాయం అంతా ఏంటంటే దేవుని శక్తిని తెలుసుకోలేకపోయారు, దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోలేకపోయారు. ఎలా తెలుసుకోలేకపోయారు అని చెప్తున్నాడు చూడండి ఆయన 8వ వచనంలో. అది ఈ లోకాధికారులో ఎవనికి తెలియదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపయోగు ప్రభును సిలువ వేయక పోయుందురు. తెలిసి ఉంటే వేయపోదురు కదా.
బాగున్నాయి కదా మాటలు. 2వ అధ్యాయము మొదటి కాడ నుంచి 5, 6 వచనం తీసుకున్నాం మనం జ్ఞానం గురించి. 10వ వచనమేమో ఆత్మ గురించి తీసుకున్నాం. 14వ వచనమేమో ప్రకృతి సంబంధం గురించి తీసుకున్నాం. 15వ వచనం ఏంటి? నువ్వు ఆత్మానుసారంగా ఉంటే గ్రహించగలవు. ఆత్మ నీలో పనిచేస్తుంటే పక్క మనిషి అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా నువ్వు గ్రహించగలవు. 16వ వచనం ఏంటంటే దేవుని దగ్గరికి మనం వెళ్ళలేము కాబట్టి ఆ యేసుక్రీస్తు యొక్క మనసు మనం కలిగి ఉంటే దేవుని యొక్క మనసు కలిగి ఉన్నాం, పరిశుద్ధాత్మ మన యొక్క మనసు కలిగి ఉన్నాం, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మనసు కలిగి ఉన్నాం. బాగున్నారు కదా, బాగుంది కదా. ఎందుకంటే ఆయన అంటాడు, ఆయన ఇందులోనే కొరింథీ రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 16 వచనం అంటున్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనాను దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వాణ్ణి పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరును పరిశుద్ధులై ఉన్నారు. కింద పుట్టినోట్లో మీరు ఆలయమై ఉన్నారు, ఆలయమై ఉన్నారు. అలా మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివికుని ముందుకు వెళ్ళాలి. ఇది రెండవ పార్ట్ కదా. నేను మొదటి పార్ట్ చెప్పాను. ఇది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయంలో ఉన్న ఈ విలువైన మాటలు. జ్ఞానం గురించి చూసాం, శక్తి గురించి చూసాం, ప్రకృతి సంబంధమైన వారి గురించి చూసాం. లాస్ట్ని క్రీస్తు యొక్క మనస్సు చూసి ఒక్క 2-3 వచనాలు చదువుకుని ముగించుకుందాం. మొదటి యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయం 4 అధ్యాయం 2, 3 కలిపి ఉంటాయి. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకును అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీన్ని బట్టి ఏ దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినని మీరు వినిన సంగతి ఇదే. ఇది వరకే అది లోకములో ఉన్నది. అందుకనే 4 అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయు ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఈ పరీక్షకు మనం నిలిచిన వారమై ఉండాలి.
నేనేం నమ్ముతున్నానో చెప్పేసి ముగించేస్తున్నాను. నేనైతే నా కోసము, నా పాపాల కోసము ఆయన కార్చిన రక్తము ద్వారా నేను శుద్ధవ్వను. ఆ ప్రభు నాలో నివసించాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ పరిశుద్ధాత్ముడు నాలో నివసించాలని ఆశ కలిగి ఉంటున్నాను. ఆ దేవుని యొక్క ఆలోచన, సంకల్పము నా ఎప్పుడు వెంటాడాలి, ఆ జీవంలో నేను ఉండాలని, దేవుని యొక్క జీవములో నేను ఉండాలని ఆశ కలిగి ఈ పరుగును నేను పరిగెడుతున్నాను. ఇదే నా సాక్ష్యం. కాబట్టి మీరు కూడా అలా ఉండి దేవుని మహిమపరచాలని, దేవుని పరిశుద్ధతలో మనం అందరం కూడా ఎదగాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రార్థనతో ముగించుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన నామను బట్టి తండ్రి మీలో మేము ఎప్పుడూ కూడా కట్టబడి ఈ ప్రేమ యొక్క ఐక్యత కలిగి మేము జీవించాలని, నడిపించుకోవాలని, కొనసాగాలని యేసు పరిశుద్ధమైన నామను బట్టి ఈ విలువైన మాటలు అందరికీ అర్థమయ్యేలాగా తండ్రి సహాయపడతారని, సహాయం చేస్తారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.